వెల్కమ్ టు నన్నయ్య న్యూస్ టీవీ నేను ఆనంద్ ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో అద్వికా ట్వంటీ ఫైవ్ ఇంజనీరింగ్ టెక్ ఫెస్టివల్ను నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విసి ఆచార్య ప్రసన్నశ్రీ ప్రిన్సిపాల్ డాక్టర్ పి వెంకటేశ్వరరావు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి నన్నయ్య విగ్రహానికి మోక్షగుండం విశ్వేశ్వరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా విసి మాట్లాడుతూ విశ్వవిద్యాలయంలోని విద్యార్థులందరూ ఆదికవి నన్నయ్య జ్ఞానాన్ని మోక్షగుండం విశ్వేశ్వరయ్య శ్రద్ధను రెండింటినీ ప్రేరణగా తీసుకుని నూతన ఆవిష్కరణల దిశగా ముందుకు సాగాలని ఆమె సూచించారు దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం గారు whose unparalleled contribution to the nation building remain the golden standard of engineering excellence in india. His life, his life was a testament to the idea of that what we call engineering today. this is not merely about equations and calculations. I look at it as his vision, his integrity, and his transformative project, and the impact of this transformation. This university bears the name of Adhikavinanaya, the first Telugu poet, the revered translator of Mahabharata into Telugu. At first glance, the world of a Kavi poet. And the world of an engineer might seem galaxies apart. One deals with metaphor and emotion while the other deals with logic and materials. He structured new linguistic framework with precision and creativity. Is it not the very let Integrity be your strongest material. Remember Vishveshwaraya's unwavering commitment to quality and fairness. Innovative with inclusion. We have to think about it. This is the next point. Innovate innovative with inclusion. True engineering genius lies in solutions that serve humanity at large. Design for many not just for few. Let your innovations be inclusive, accessible, and aimed at solving the pressing challenges of our time. Be it climate, be it healthcare, be it rural development. Be the engineer we make with a difference. Whether you are in a village or a metropolis, your love towards work. మల్లైపేట నుండి ఎండ్ పాయింట్ లో ఉంది అలాగే వన్ థర్టీకి రాజనగర్ నుండి ఎండ్ పాయింట్ లో ఉంది బావాజీపేట నుండి కూడా ఎండ్ పాయింట్ లో ఉంది ఇటు చూసినా ఎండ్ పాయింట్ సప్లై పోయినప్పుడు ఫస్ట్ సెక్షన్ లైట్ చేసుకుని సెకండ్ సెక్షన్ లైట్ చేసుకుని వన్ బై వన్ రెక్టిఫై చేసుకుంటూ వచ్చేటప్పటికి మీది ఎప్పుడు లాస్ట్ పాయింట్లో ఉంది అయినప్పటికీ యూనివర్సిటీ అంటే మాకు హైయెస్ట్ హైయెస్ట్ రెస్పెక్ట్ ఈ యూనివర్సిటీలోనే సుమారు మూడు కోట్ల రూపాయలతో సబ్స్టేషన్ కడుతున్నామండి కట్టి రెండు వైపులా సప్లై ఇస్తూ సప్లై మ్యాక్సిమం మీకు ఇవ్వడానికి మేడం చెప్పినట్టు మేడం టవరింగ్ పర్సనాలిటీ మేడం ఏం చెప్తే అది మేము చేయడానికి రెడీగా ఉన్నాం థ్యాంక్ యూ ప్రసాద్ హ్యాండ్ రైటింగ్ చాలా బాగుంటుంది నా హ్యాండ్ రైటింగ్ అంత బెస్ట్ వీళ్ళ నాన్నగారు ఇక్కడ కొట్టేవారు రూలర్ కర్రతోటి హీ వాంటెడ్ అస్ టు హ్యావ్ అ క్లీన్ అండ్ గ్రీన్ నైస్ హ్యాండ్ రైటింగ్ దట్ ట్రైనింగ్ దట్ హీ హాస్ గివెన్ మీ బ్లూ పెన్ నుంచి నేను ఇప్పుడు గ్రీన్ పెన్కి మారాను Professor, uh, ma'am has been telling me that uh, I am her classmate. In fact, we feel proud that uh, she is. Uh, I'm, I'm proud to say that I am. I know her and I belong to her because she has uh, achieved so many accolades, achieved many things. I we we all feel proud to be calling her our friend. I take this opportunity. To thank you very much for... నా దగ్గర నుంచి వెళ్ళిపోయిన కలెక్టర్ మేడం ప్రశాంతి గారు చాలా కష్టపడ్డారు మనకి ఇక్కడ వాటర్ తీసురావడానికి ఆవిడ వెళ్ళిపోయే ముందు మాస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తే మాస్టర్ గారు మనకి వాటర్ ఇవ్వడానికి ప్రపోజల్ ముందుకు తీసుకెళ్తున్నారు అంతటి అపర భదీరథు ఒక్కసారి అట్లా మనకి తెలీదు కానీ మన చావు చాలా ఘనంగా ఉండాలి అని అంటారు పెద్దవాళ్ళు గమనించండి ఏ ఒక్కరు వచ్చి మనకి ఏమీ మేలు చేయరు మనం మనమే మన కోసం మనమే అడుగులేసుకుంటూ ముందుకెళ్ళాలి అందువద్దా సో ఇక్కడ ఉన్నటువంటి మీ సీనియర్స్ అందరికీ ఒక్కసారి చెప్పట్